Hi అండి, welcome back to Bhulaxmi recipes. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఉప్మా చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను ఉప్మాని ఎలా చేశానో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులోనే ఒక కప్పు సూజీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు లేదా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోద్దండి. అలా ఫ్రై అయిన సుజీని ప్లేట్లో తీసుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే క్యారెట్ క్యారెట్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ కడిగి పత్తండి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా శనగపప్పు అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వేయడం వల్ల శనగపప్పు మాడిపోకుండా భలే ఉంటుందండి, మీరు ట్రై చేయండి. అందులోనే ఒక టమాటా అండి కట్ చేసుకుని వేసుకొని ఒకసారి అలా కలవ పెట్టేసుకొని సాల్ట్ వేసుకోండి. రుచికి తగ్గట్టు సాల్ట్ అండి వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్ అండి వేసుకోండి. మీకు ధనియాల పౌడర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వేయొద్దండి. అలా ఒకసారి ఫ్రై చేసుకొని అందులోనే నాలుగైదు కాజు అండి వేసుకోండి. వేసుకొని వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి వాటర్ బాయిల్ అయిన వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా బాయిల్ అయినప్పుడు అందులోనే కలుపుతూ సూజీని యాడ్ చేసుకోండి. ఉండలు లేకుండా కలవబెట్టేసుకోండి. ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడికించుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి ఇలా అయితే రెడీ అయిపోయిందండి ఉప్మా. ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటి ఉప్మా కొత్తగా అనుకుంటున్నారండి, అందరూ చేసేదే, కానీ నేను కొద్దిగా వెరైటీగా చేశాను కాబట్టి మీకు చెప్తున్నానండి. పైనుంచి గార్నిష్ చేసుకోండి కాజుతో. నేనైతే కాజుని ఫ్రై చేయలేదండి, అలానే పెట్టేశాను. మీకు ఇష్టం ఉంటే మీరు ఫ్రై చేసుకొని వేసుకోండి. టేస్ట్ అయితే భలేగా ఉందండి. ఉదయం టిఫిన్గా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్.